హాయ్, హలో, నమస్తే, welcome to Dare media. Tadepalligudem ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ కార్యాలయం వద్ద ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను మండల జనసేన అధ్యక్షుడు అడప ప్రసాద్ అందించారు. ఎనిమిది మందికి పదమూడు లక్షల రూపాయల చెక్కులను అందించారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్కు, కూటమి ప్రభుత్వానికి రుణపడి ఉంటామని పేర్కొన్నారు.
మరి ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఏదైతే మరి కుటుంబాలు అనారోగ్యానికి పాలై వారి యొక్క ఆర్థిక పరిస్థితి దెబ్బతిని వారిని ఆదుకునే ఉద్దేశంతో మరి ఏదైతే ప్రతిష్టాత్మకంగా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చేపట్టినటువంటి మరి సహాయ నిధి చెక్కులు కార్యక్రమంలో పెద్ద ఎత్తున మరి ఏదైతే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయో ముఖ్యంగా మన తాడేపల్లి నియోజకవర్గం నియోజకవర్గం నుంచి అత్యధిక మొత్తంలో మరి నిధులు ఇవ్వడం జరిగింది. మరి దానికి మన గౌరవ శాసనసభ్యుల గారి కృషి మరి అమోఘం అని చెప్పాలి. ఎందుకంటే గడిచిన ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ ప్రభుత్వంలో మరి అరకొరగా మరి ఆర్థిక లబ్ధి పొందేవారు. కానీ ఈ వచ్చి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సరన్నర కాలంలో సుమారు మన నియోజకవర్గానికి మూడు కోట్ల డెబ్బై నాలుగు లక్షల రూపాయలు పదివేల మూడు వందల తొంభై మూడు రూపాయలు మరి చెక్కులు రూపంలో మరి కుటుంబాలని ఆదుకోవడం జరిగింది. మరి ఇంత పెద్ద ఎత్తున మరి ఈ చెక్కులు రావడానికి కారణం మన గౌరవ శాసనసభ్యులు. ఎందుకంటే వారు ప్రత్యేకించి మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ఆదుకోవాలనే సంకల్పంతో వారి సొంత ఖర్చులతో పెట్టుకుని మరి ఈ చెక్కులందరికీ కూడా లబ్ధిదారులందరికీ కూడా చెక్కులు మరి వచ్చే విధంగా ఆయన కృషి నిజంగా మరి అటువంటి మన ఎమ్మెల్యే మనకు దొరకడం మనకు అదృష్టం. కాబట్టి మనందరం కూడా భవిష్యత్తులో వారికి తోడుగా ఉండి మనందరం కూడా వారిని కాపాడుకోవాలని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.